N B K Malineni pan India పథకం. నటసింహ nandamuri balakrishna నటించిన Akhanda two డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో విడుదల కానున్న సంగతి తెలిసిందే. పాన్ India ట్రెండ్లో ఈ చిత్రాన్ని అత్యంత భారీగా విడుదల చేసేందుకు బోయపాటి బృందం ప్లాన్ చేస్తోంది. అయితే ఈ సినిమా తర్వాత NBK నటించే తదుపరి చిత్రంపై ఇప్పటికే చాలా చర్చ సాగుతోంది. Veerasimha Reddy లాంటి బ్లాక్ బస్టర్ సినిమాని అందించిన Gopichand Malineni ఈసారి ఎన్బీకేని ప్రయోగాత్మక పాత్రలో ఆవిష్కరించేందుకు ప్లాన్ చేస్తుండడం సర్వత్రా ఉత్కంఠను పెంచుతోంది. NBK ట్రిపుల్ వన్ అనే తాత్కాలిక టైటిల్ ఇప్పటికే viral అవుతోంది. ఈసారి చారిత్రక కథాంశానికి టైం ట్రావెల్ నేపథ్యాన్ని జోడించి గోపీచంద్ Malineni అద్భుతమైన స్క్రిప్టును సిద్ధం చేశారని కొంతకాలంగా కథనాలు వస్తున్నాయి. ఈ సినిమా కథాంశం పాన్ India అప్పీల్తో రక్తి కట్టిస్తుందని కూడా చెబుతున్నారు. చారిత్రక నేపథ్యంలో టైం ట్రావెల్ కథ అనగానే ఇది పూర్తిగా ప్రయోగాత్మక పందాలో రూపొందించాల్సి ఉంటుంది. విజువల్ గాను ఒక కొత్త ఆరాను క్రియేట్ చేయాలి. అందువల్ల సినిమాటోగ్రఫీ విభాగం పూర్తిగా ప్రయోగాత్మక ideology లతో ఉండాలి. అందుకే ఇప్పుడు Kantara fame Arvind Kashyap ని ఈ project కోసం ఎంపిక చేసుకున్నారని కథనాలు వస్తున్నాయి. Kantara లాంటి చారిత్రక అంశాలతో ముడిపడిన నేటివిటీ జానపద కథను అతడి సినిమాటోగ్రఫీ ప్రాణం పోసిందని చెప్పారు. అందుకే ఇప్పుడు NBK సినిమాకి అతడు ప్రధాన బలం కాబోతున్నాడన్న చర్చ సాగుతోంది. Arvind Kashyap Kantara, Kantara chapter one తో పాటు కింగ్ ఆఫ్ కోతా, దుల్ఖార్ వంటి ప్రయోగాత్మక చిత్రానికి సినిమాటోగ్రఫీ అందించారు. అతడి విలక్షణ శైలి, విజువలైజేషన్ Kantara వన్ లోనూ అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. అందుకే ఇప్పుడు గోపీచంద్ Malineni పట్టుబట్టి మరి ఈ సినిమాటోగ్రఫీని ఎంపిక చేసుకున్నారని తెలుస్తోంది. Veerasimha Reddy, Akhanda two లాంటి యాక్షన్ చిత్రాలకు సినిమాటోగ్రఫీ అందించడం వేరు, Kantara లాంటి హిస్టారికల్ విజువల్స్ ఫీస్ట్కి సినిమాటోగ్రఫీ అందించడం వేరు. టెక్నికల్గా చాలా అంశాలను డీల్ చేయాల్సి రావచ్చు. అందుకే ఇప్పుడు బాలయ్య, గోపీచంద్ తెలివిగా Kantara కోసం పనిచేసిన కశ్యప్ని ఎంపిక చేస్తున్నారని తెలుస్తోంది. పాన్ India ట్రెండ్లో హీరో ఎవరు అనేది అనవసరం. teja సజ్జా లాంటి అప్కమ్ హీరో పాన్ India లో సెంచరీలు కొడుతుంటే బాలయ్య లాంటి సీనియర్ హీరో దీనిని సాధించలేరా? అందుకే ఇప్పుడు గోపీచంద్ Malineni కసిగా హిస్టారికల్ అండ్ టైం ట్రావెల్ కథతో గట్టి ప్లాన్ సిద్ధం చేశాడని గుసగుస వినిపిస్తోంది. సీనియర్ హీరోని పాన్ India అప్పీల్తో ఆవిష్కరించడానికి గోపీచంద్ Malineni పథకం ఏ మేరకు పారుతోందో చూడాలి.